వింజమూరులో వెలసియున్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగగా జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త గణపం సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ, భక్తులు కోలాహలాల నడుమ మండుటెండను సైతం లెక్క చేయకుండా స్వామివారిని దర్శించుకున్నటకు గ్రామ గ్రామాల నుండి అశేష భక్తులు తరలివచ్చారన్నారు. భక్తులు స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రులయ్యారని ఆయన తెలియజేశారు. యువత, పెద్దలు, పిల్లలు రథం లాగేందుకు ఉత్సాహంగా పాల్గొని దాదాపు 4 కిలోమీటర్ల పురవీధులలో ఊరేగారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆలయ కమిటీ సభ్యులు మజ్జిగ, త్రాగునీరు, అన్న వితరణ కార్యక్రమాలు చేపట్టామన్నారు. అలాగే కావలి డీఎస్పీ వెంకటరమణ మాట్లాడుతూ, జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు వింజమూరులోని శ్రీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశామని, దాదాపు 100 మంది భద్రతా సిబ్బందితో గట్టి బందోబస్తు ఏర్పాటు చేసి ట్రాఫిక్ నియంత్రణను కట్టడి చేశామన్నారు. ఈ కార్యక్రమంలో కలిగిరి circle inspector Firoz, Vinjamuru sub inspector Kotireddy, భద్రతా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.